ప్రజాపద్దుల సంఘం చైర్మన్గా అరికెపూడి గాంధీని నియమించడంపై మాజీ మంత్రి, భారత శాసనసభ్యుడు హరీష్ రావు తప్పుపట్టారు. ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన పీఏసీ ఛైర్మన్ పదవిని కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేకు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని హరీష్ రావు ఆక్షేపించారు. పీఏసీ ఛైర్మన్ విషయంలో మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని కాంగ్రెస్ శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి ఆక్షేపించారు. గతంలో తాను అంచనాల కమిటీ సభ్యుడిగా ఉన్నప్పుడు కనీసం నివేదిక కూడా ఇవ్వకుండా రద్దు చేశారని ఆయన గుర్తు చేశారు.
ప్రతిపక్షానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవ్వడం అనేది ఆనవాయితీ. అరికెపూడి గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కదా, మీరే కండువా కప్పింది కదా. అంటే కాంగ్రెస్ పార్టీని పీఏసీ చైర్మన్ గా చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. కేంద్రంలో ఇదే పీఏసీ ఎవరు తీసుకున్నారు? కేసీ వేణుగోపాల్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కేసీ వేణుగోపాల్ పీఏసీ అధ్యక్షుడు ఉన్నారు. మీరు ఎవరికి ఇచ్చిండ్రు? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి అరికెపూడి గాంధీకి పీఏసీ ఇవ్వడం అంటే రాజ్యాంగాన్ని నిట్ట నిలువున పట్ట పగలు ఖూనీ చేయడం. ఇవాళ రాహుల్ గాంధీ గారికి కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడే నైతిక హక్కే లేదుగా.
వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా ఉంది హరీష్ రావు గారి మాట్లాడే విధానం. గతంలో మా కాంగ్రెస్ పార్టీ పక్షాన్నే చీల్చి బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారు. ఎమ్మెల్యేలను ఒకరొకరు తీసుకొని చేర్చుకున్నారు. ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ సభ్యులను ఈ విధంగా భయభ్రాంతుల గురి చేర్చుకున్న వాళ్ళు ఈరోజు గాంధీకి మేము పిలిచి పీఎస్సీ చైర్మన్ ఇస్తే అదేదో తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇది చాలా సభ్య సమాజం ఎవరు కూడా ఈరోజు హర్షించలేని పరిస్థితి ఉంది.